కుంభరాశి వారికి జూలై నెలలో 1, 2, 3, 4 వారాలలో కలిగేటువంటి ఫలితాలు చూస్తాము. ముందుగా ఈ కుంభరాశి వారు ధనిష్ట 2 పాదాలు, శతభిష 4 పాదాలు, పూర్వభాద్ర 3 పాదాలు కలిగి ఉంటారు. ఈ కుంభరాశి వారు మరి ధనిష్ట నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు సంగీత సాహిత్య ప్రియులు, దేవబ్రాహ్మణ భక్తి కలిగిన వాళ్ళు, పరోపకారం కలిగినటువంటి వాళ్ళు, స్థిరబుద్ధి కలిగినటువంటి వాళ్ళుగా ఉంటారు. శతభిష నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్లకు స్త్రీజన సాంగత్యము, సాహసవంతులు, వీరికి వ్యసనాలలో ఆసక్తి ఉంటుంది. మరి వీరు నిష్కర్షగా అంటే ఒకరి మెప్పు కానీ ఒకరి మెప్పు లేకుండా ఉండడం కానీ కాకుండా వారికి తోచింది నిష్కర్షగా చెప్తుంటారు. వీరికి అప్పుడప్పుడు కుటుంబంలో వ్యతిరేకత కనబడుతుంది. వీరు ఈ శతభిష నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్లకు కాస్త జరగబోయేటువంటి పనులన్నీ కూడా ముందుగానే వారికి తెలిసేటువంటి అవకాశం మెండుగా ఉంది. శాంత స్వభావంగా ఉంటారు. వీరు అల్ప భోజన ప్రియులు, అల్పంగా ఆహారం తీసుకునేటువంటి వాళ్ళు. ఇక పూర్వభాద్ర నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు స్త్రీమూలక ఆస్తి గురించి తపన పడుతుంటారు. అంటే అత్తగారి ఆస్తి బాగా రావాలని మగవాళ్ళైతే, ఆడవాళ్ళైతే అటు అత్తగారి సొమ్ము ఎక్కువ రావాలనేటువంటి ఆసక్తి ఉంటుంది. వీరు అధిక విద్యావంతులుగా కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు బాల్యంలో అనారోగ్యంగా బాగా ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుంది. వీళ్ళు ఏ మాట మాట్లాడినా స్వానుభవంతో మాట్లాడేటువంటి వాళ్ళుగా ఉంటారు. మరి వీరు మృదువైనటువంటి స్వభావం కలిగినటువంటి వాళ్ళుగా ఉంటారు. మరి ఈ కుంభరాశి వారికి జూలై నెలలో 1, 2, 3, 4 వారాలలో ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూసినప్పుడు మొదటి వారంలో వీరికి నమ్మిన వారి నుండి మోసము, ఉద్యోగ భంగము, బంధువుల మరణాలు, వృధా తిరగడము, ఇంటి యందు కలహాలు, అకాల కలహాలు, కోర్టులందు పరాజయము, స్థానచలనం అయ్యేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి ఈ మొదటి వారం వారికి.